హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకోసం థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ముందుగా 2 గాజులు తీసుకున్నాను. నీకు పచ్చ రంగు దారం తీసుకున్నాను. దానికి ఈ స్కేల్ తీసుకుని దానికి 40 చుట్లు చుట్టాను. చుట్టి 40 చుట్లు చుట్టి విడిపోకుండా ఉండటానికి దానికి కొంచెం గమ్ము రాయాలి. గాజుకి గోడ కొంచెం గమ్ము రాసి గాజు కవర్ అయ్యేలాగా నేను ఈ గాజు మెటల్ గాజులు తీసుకున్నాను. వీటిలో ప్లాస్టిక్ గాజులు తీసుకోవచ్చు, గాజు గ్లాసులు తీసుకోవచ్చు. ఇవి వేస్ట్గా రంగు వెలిసిపోయిన గాజులు తీసుకున్నాను. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. గాజు కవర్ అయ్యేట్టు మొత్తం దారాన్ని చుట్టాలి. దారం మొత్తం చుట్టి గాజు కవర్ అయ్యేలాగా చుట్టండి. చుడితే ఇప్పుడు గాజుకి కొత్త లుక్ వచ్చింది. మొత్తం చుట్టాక లాస్ట్గా దారానికి గమ్ము రాసి అతికియాలి, దారాలు పోకుండా ఉండేందుకు. తర్వాత దారంతో ముడి వేసేయాలి. తర్వాత గాజు రెడీ అయిపోయింది.
ఏంటా ఆ కాయ తెచ్చుకుంటారా?
దానికి చిన్న చిన్న కుందన్స్ తీసుకొని అక్కడక్కడ అతికియాలి.
బాగా లేతకాయలు కాయ మేము కూడా ఇవ్వాలి. ఆ కాయ నోట్లో వేసుకుంటే కరిగిపోయింది, నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. అసలు ఇలాంటి లేతకాయ దొరకదా కాయ? అరటికాయ కంట మెత్తగా ఉంటుంది.
చాలా జాగ్రత్తగా అతికియాలి, లేకపోతే చేతికి గమ్ము అతికిపోయి ఊడిపోయిద్ది.
అరటికాయల్లో మనం పెద్దలపాయ ప్యాస్ మంట కూడా భలే పనిచేస్తుంది అసలు. పెద్దలపాయి బాగా చలవకాయ, ఒంట్లో ఉన్న వేడిని బాగా లాగేస్తుంది. ఏంది ఎండాకాలం పెద్దలపాయ తోలు తీసి జేబులో పెట్టుకుంటేనే వడదెబ్బ తగలదంటారు.
అంతే. ఇలా గమ్ము దేంతో అతి వచ్చిందని చూశాను.
అసలు పెద్దలపాయి కిడ్నీలో రాయికి బాగా పనిచేస్తుంది. నేను ఆ పెద్దలపాయ కూడా చాలా వాడా, తగ్గింది.
కుందన్స్ కూడా అతికించాలి. 2 గాజులకి అతికించాను.
ఆ ప్యాస్ మంట వస్తుంటే ఈ ముద్దలు గింజలు పెద్దలపాయ రోజు మజ్జిగన్నంలో వేసుకున్నాను, పెద్దలపాయ రసం తాగాను, తగ్గింది. అయితే ఈ కిడ్నీలో రాళ్ళు అనేది అంటకాయ పోతా ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయంట.
చిన్న చిన్న కుందన్తో చాలా చక్కగా బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు.
మరి నాకు ఆ పరిస్థితి మళ్ళీ అక్కడ చూపించిన తర్వాత మళ్ళీ వచ్చినాయేమో.
నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి శాంపుల్గా ఇలా తయారు చేశాను.
ఇక రెండింటికి పడటం వల్ల నాకు నొప్పి వస్తుందని
కావాలంటే మనకి నచ్చినన్ని గాజులు తయారు చేసుకోవచ్చు.
ఆ రాళ్ళు బయటకు వచ్చినాయి. నేను అసలు ఎట్లా నడిచేవాడిని నడక నాతో ఎంత దూరం నడిచి వెళ్ళేవాడిని. అసలు ఎంత పొద్దున్నే తెల్లారి గంట 5కి లేచి గుడి చుట్టూ తిరిగాను. ఊళ్ళో తిరిగి అక్కడ ఉండగా కూడా మరి 5:30
మీకు ఏ కలర్ చీరకి మ్యాచింగ్ అయితే ఆ కలర్ దారంతో గాజులు తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంట్లోనే థ్రెడ్ బ్యాంగిల్ తయారు చేసుకోవచ్చు. అంతే. ఈ గాజులు ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చి దూరం తిరిగాను.
గంట సింబల్ నొక్కండి.
ఆయన వస్తే నేను పోయించిన చేసుకుని పోసుకోవాలి.
నేను పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చింది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Akshaya 143 Fashion.
అచ్చిగారి.